హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Andhra Pradesh స్టేట్లో మే 13వ తారీఖున ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మన ఎన్నికల కమిషన్ వారు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మన వాలంటీర్లకు అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఈసారి గడప గడపకు వచ్చి వాలంటీర్లు ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకు 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేయట్లేదండి. ఇక అదేవిధంగా మనకు 1వ తారీఖే కాదు, అసలు వాలంటీర్ల చేతనే మనకు పెన్షన్ పంపిణీ అనేది మనకు రద్దు అయితే చేయడం జరిగిందన్నమాట. మరి ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి వాలంటీర్ల చేత పెన్షన్ రద్దు చేయించారు. మరి ఈ యొక్క పెన్షన్ పంపిణీ ఎవరు చేస్తారు? ఒకవేళ పెన్షన్ పంపిణీ చేస్తే ఇంటికి వద్దకు వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారా, లేకపోతే మన పాత విధానంలో మనం వేరే ప్లేస్కి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలా అనే విషయాల గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం ఆలస్యం చేయకుండా పూర్తి టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మే 13వ తారీఖున ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ ఎన్నికల దృష్ట్యా మన యొక్క ఎన్నికల కమిషన్ వారు వాలంటీర్లకైతే కొన్ని నోటీసులు అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఆ యొక్క నోటీసులు దేని గురించి అంటే, మీరు ప్రతి నెల కూడా 1వ తారీఖున ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. సో ఈ యొక్క ఎన్నికల కారణంగా మీరు పెన్షన్ పంపిణీ అనేది చేయకూడదని చెప్పేసి ఎన్నికల కమిషన్ వారు అయితే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే జారీ అయితే చేయడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, మనకు కేవలం ఈ ఏప్రిల్ నెలలోనే కాదండి, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల వరకు కూడా మన ఇంటి వద్దకు వచ్చి వాలంటీర్ అయితే పెన్షన్ పంపిణీ చేయడం అనమాట. ఇక అదేవిధంగా మన ఎన్నికల కమిషన్ వారు ఎవరి దగ్గర అయితే అంటే వాలంటీర్ దగ్గర ఏవైతే ప్రభుత్వం వారు ఇచ్చిన స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయో వీటన్నిటిని కూడా మీరు సచివాలయాల్లో వెంటనే సరెండర్ చేయాలని చెప్పేసి మనకు చెప్పడమే జరిగింది. చాలా మంది వాలంటీర్లు కూడా ఆ యొక్క స్మార్ట్ ఫోన్లు ఆల్రెడీ సచివాలయాల్లో సబ్మిట్ అయితే చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ యొక్క వాలంటీర్ల చేత పెన్షన్ పంపిణీ రద్దు చేశారు. మరి వీటిని ఎవరు పంపిణీ చేస్తారంటే ఎవరైతే సచివాలయం స్టాఫ్ అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారో అతను వచ్చి పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి మన రీసెంట్గా న్యూస్ అయితే వచ్చింది, అంటే ఇంటి వద్దకు వచ్చి. కానీ మనకి ఎన్నికల కమిషన్ వారు మళ్ళీ ఒక నోటీస్ జారీ చేశారు. ఆ నోటీస్ దేని గురించి అంటే సచివాలయం స్టాఫ్ వారు ఇంటి వద్దకు వెళ్ళకూడదు అని చెప్పేసి మనకు ఒక కొత్త రూల్ తీసుకురావడం జరిగింది అనమాట. మరి ఇంటి వద్దకు వచ్చి పంపిణీ చేయకపోతే మరి అవతాతులు, వృద్ధులు, వితంతులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు పెన్షన్ ఎలా తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి మీకైతే ఒక డౌట్ అయితే రావచ్చు. ఫ్రెండ్స్, మనకు పాత విధానం అండి, అంటే ఒక ఏరియాలో ఒక సిబ్బంది ఉండేసి మనకు ప్రీవియస్లో అక్కడ ప్రజలందరూ వెళ్ళి పెన్షన్ తీసుకునేవారు. సో సేమ్ రూల్ని మనకు ఇప్పుడు మనకైతే అప్లై చేయడం జరిగింది అనమాట. సో ప్రస్తుతానికి మనకేంటి, ఎక్కడ పడితే అక్కడ మనం వెళ్ళాల్సిన పని లేదు. సో మనకు ఏదైతే గ్రామ మరియు వార్డు సచివాలయం ఉందో అక్కడికి వెళ్తే మనకైతే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క పెన్షన్ పంపిణీ వల్ల చాలా మంది కూడా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి ఇన్ని రోజులు కూడా వాలంటీర్ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇచ్చారు. సో అందరూ కూడా చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులు అంటే చాలా మంది నడవలేని దుస్థితిలో ఉంటారన్నమాట. వాళ్ళు కూడా పెన్షన్ తీసుకోవడానికి అక్కడ సచివాలయానికి వెళ్ళలేరు. సో వాలంటీర్ ఇంటికి వస్తే సో వాళ్ళు పెన్షన్ తీసుకుని చాలా హ్యాపీగా అయితే ఉంటారన్నమాట. సో ఇదే సిచ్యువేషన్లో వెళ్ళి మళ్ళీ పాత విధానంలో అక్కడ వెళ్ళి పెన్షన్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అనమాట. ఈ యొక్క ఇబ్బంది కారణంగా చాలా మంది కూడా సఫర్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక అంతేకాదండి, ప్రస్తుతానికి ఎండాకాలం నడుస్తుంది అనమాట. ఈ ఎండాకాలంలో పెన్షన్ తీసుకోవడం కోసం అంత దూరం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయితే పడాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, సో వీళ్ళందరూ కూడా ఏంటంటే బ్యాంకుల దగ్గరికి, మనకి సచివాలయం ఉన్న వాళ్ళకి కొన్ని ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు పెన్షన్ తీసుకునే వాళ్ళు కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళి అనమాట. ఆ దుస్థితి లేకుండానే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం కోసం మన ఏపీ ప్రభుత్వం వారు అయితే వాలంటీర్ వ్యవస్థ మనం తీసుకురావడం జరిగింది. సో మనకు మొత్తం అయిపోయింది ఇప్పుడు. సో మనం సచివాలయ స్టాఫ్ దగ్గరికి తీసుకోవాలి అంటే మనం 3 నెలల వరకు తీసుకోవాలండి. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల వరకు మనం అయితే కంపల్సరీగా పెన్షన్ అనేది సచివాలయం దగ్గర వెళ్ళి మనం మాత్రమే తీసుకోవాలన్నమాట. ఒకవేళ మనకు 2 నెలలు దాటిన తర్వాత కొత్త రూల్స్ వస్తే రావచ్చు, చేంజెస్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు మనం అసలు టాపిక్లోకి వద్దాం. అంటే దీనికి కారణం ఎవరు? సో దీనికి కారణం ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు అండి. సో ఆయన ఏంటంటే వాలంటీర్లు అనేవాళ్ళు గడప వద్దకు వెళ్తున్నారు, ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి. సో వీళ్ళు ఇంకా పబ్లిసిటీ అనేది ఎక్కువ చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే పెన్షన్ తీసుకున్న వారు ఉన్నారో వాళ్ళందరి చేత ఓట్లు వేయిస్తారు అనే ఉద్దేశంతో సో ఆయన భయపడి ఏం చేశారంటే సో ఈ యొక్క ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ అయితే చేయడం జరిగింది అనమాట. వాలంటీర్లు ఇలా చేస్తారు, సో దయచేసి వాళ్ళ చేత పెన్షన్ పంపిణీ చేయొచ్చు అని చెప్పేసి. సో ఆయన ఏమేం చేశాడంటే ఈ యొక్క అవతాతులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వితంతులు ఉన్నారు, దీర్ఘకాల వ్యాధితో బాధపడే వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఓటింగ్ అనేది జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిపోతుంది అనుకున్నారు. సో దీనివల్ల వీళ్ళందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని అయితే ఈయన మర్చిపోయారు. ఇక అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వీళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం సో ఆయనకి ఏదో ఓటింగ్ జరుగుతుందని చెప్పేసి అనుకున్నాడు. ఇక అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఓట్లు పడవని చెప్పేసి కూడా ఆయన అయితే అనుకోవడం జరిగిందన్నమాట. ఇక్కడ విషయాన్ని ఒక గుర్తుపెట్టుకోవాలి ఆయన, అదేంటంటే ఇలా ఎవరైతే పెన్షన్దారులను ఇబ్బంది పెడితే సో ఆయనకే సో ఇబ్బంది పెట్టింది ఎవరో కూడా ఆ ప్రజలు తెలుసు అనమాట, పెన్షన్ తీసుకునే వారికి. సో వాళ్ళకే అసహ్యం వేస్తుంది చంద్రబాబు నాయుడు మీద ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పెన్షన్ సంబంధించి ఏదైనా కొత్త అప్డేట్స్ వస్తే నేను మన ఛానల్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి.